హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చికెన్ 65 చేస్తున్నా చూడండి. ముందుగా చికెన్ని శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా ఆరేదాకా ఉంచాలి. ముందుగా మిరియాల పొడి వేసుకుంటున్నా, కొంచెం కారపొడి వేసుకుంటున్నా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా, ధనియా పొడి, గరం మసాలా వేసుకుంటున్నా, కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నా, కొంచెం పసుపు వేసుకుంటున్నా, కొంచెం సాల్ట్ వేసుకుంటున్నా. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ అయితే బాగా మిక్స్ చేసుకున్నాను. ఇందులో హాఫ్ ఎగ్ వేసుకుంటున్నాను. చికెన్ అయితే బాగా మిక్స్ చేసుకున్నా. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకొని అలా ఉంచాలి. 1 అవర్ మంచిగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్. ఇప్పుడు ఇందులో హాఫ్ లెమన్ పిండుకుంటున్నా. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఇందులో చికెన్ వేసుకోవడమే. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకుంటున్నా, 2 పచ్చిమిర్చి కూడా వేసుకున్నా. Simple and tasty chicken 65 ready అయింది. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.